హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో నాన్ సిక్ మార్కెట్లో నిన్నటి మీద ధరలు పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నాన్సిక్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు నాన్సిక్ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయి చూద్దాం ఈరోజు వచ్చిందను ఆదివారము రెండో తారీఖున పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ నాన్సిక్ మార్కెట్లో ఇరవై కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అనుకోటి టమాటో చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట ఇరవై అయితే టాప్ ధరలో పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే ఇంకా నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై నూట ఎనభై రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఇంకా ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై రెండు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి ఈ నాన్సిక్ మార్కెట్లో నాలుగైదు రోజుల నుంచి రేట్ ఎస్ పెరగలేదు ఒకే విధంగా అయితే పోతుంది మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి